నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి పీక్ స్టేజ్కి చేరుకుంది. బహుశా ఇక చివరి అంకం అనుకోవచ్చు. ఇక ఇక్కడి నుంచి ఈ ఇరవై రోజులు, పదిహేను రోజులు చాలా కీలకం. ఈ రోజు నుంచి నామినేషన్లు ప్రారంభం కాబోతున్నాయి. Nara Lokesh కూడా ఈరోజు తన నామినేషన్ ఫైల్ చేయబోతున్నాడు. సో ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఈ రోజు నుంచి మరో ఎత్తు. ఇక చిత్ర విచిత్రమైన ఘటనలు కానివ్వండి, ఇంకా చాలా చాలా అంశాలు తెర మీదకి వచ్చే ఆస్కారం కూడా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏమనిపిస్తుంది మీ విశ్లేషణ దీని మీద?
మనకి వెనకటి సినిమాలో, అంటే నాకు ఎగ్జాక్ట్గా సినిమా పేరు గుర్తులేదు కానీ ఓ పాట ఉంటుంది.
ఓకే.
ఇద్దరు మిత్రులు వాళ్ళు సుదీర్ఘకాలం తర్వాత కలుసుకోవాల్సిన రోజు అనమాట. ఎన్నాళ్ళలో వేచిన ఈ ఉదయం అని చెప్పని ఓ పాట ఉంటుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కోసం నోటిఫికేషన్ ఈరోజు విడుదలైంది.
అవును.
ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు, మార్చి పదమూడో తారీఖు ఎన్నిక షెడ్యూల్ అయింది. అంటే హార్డ్లీ ఇరవై ఐదు రోజులు. ఈ ఇరవై ఐదు రోజుల కోసం ఐదు కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. సహజంగా ఎన్నికలు అనగానే రాజకీయ పక్షాలకి, పోటీ చేసే అభ్యర్థులకి ఉత్సాహం ఉంటుంది. మళ్ళీ పోటీ చేస్తే తమకు అవకాశం దక్కుతుంది అని చెప్పని కొంతమంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉంటారు. తమకున్న పదవులను కాపాడుకోవాలి అని చెప్పని ఆ పదవుల్లో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఈ ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలా అని చెప్పని. అంటే ప్రజలు ఎందుకు ఇంతటి ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు? ఉత్సాహంగా కాదు, కసిగా, పట్టుదలగా ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ఈ ఒక్క ఛాన్స్ని వదిలించుకోవాలా అని చెప్పని ఎదురు చూస్తున్నారు. అంటే ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. మనం విశ్లేషణ చేయాల్సిన వాళ్ళం ఒక పార్టీ మీద అంత ఏకపక్షంగా వ్యతిరేక వ్యాఖ్య ఎట్లా చేస్తున్నాం అని చెప్పని కూడా అనొచ్చు.
అవును,
ఆ ఐదు కోట్ల మంది ప్రజల్లో మనం కూడా అంతర్భాగమే.
ఖచ్చితంగా.
అక్కడ పరిస్థితులు పరిణామాల్ని గమనించిన తర్వాత అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇక్కట్లు, ఆ రాష్ట్రం ఎదుర్కొంటున్న కష్టాలు, అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న కన్నీళ్లు, ఆ పౌర సమాజం భావ ప్రకటన స్వేచ్ఛకే భయపడుతూ తమ భావాన్ని వ్యక్తం చేస్తున్న తీరు చూసిన తర్వాత ఇటువంటి పాలకుడు, ఇటువంటి పాలన కాదు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కోరుకుంది. రాజకీయంగా చైతన్యం కలిగిన వాళ్ళుగా పేరున్న ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అడగగానే ఆయన అడిగిన ఒక ఛాన్స్ ఇచ్చిన పర్యవసానం ఇవాళ అన్ని ప్రమాణాల్లో అసలు ముఖ్యంగా బ్రాండ్ ఏపీ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై తారీఖు పార్లమెంటు వేదికగా విభజన చట్ట ఆమోదం పొంది రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు అపాయింటెడ్ డే ద్వారా రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడి కొత్తగా బుడిబుడి అడుగులేయాల్సిన రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం, పారిశ్రామికీకరణ చాలా కొద్దిగా ఉన్న రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి ప్రజలు పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, మౌలిక వసతుల నుంచి అన్నీ సమకూర్చుకోవాల్సిన రాష్ట్రం. మొట్టమొదటి ఐదు సంవత్సరాలు chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో కొంతమేర ప్రయత్నాలు సఫలీకృతమైన ప్రజలు తీసుకున్న నిర్ణయ పర్యవసానం రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక్కసారి ఐదు సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకుంటే రాష్ట్రానికి రాజధాని విషయంలో సందిగ్ధత, పారిశ్రామిక పెట్టుబడుల విషయంలో సందిగ్ధత, ఉన్న పరిశ్రమలు కాపాడుకోవడం విషయంలో సందిగ్ధత, ఇవాళ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవ్వాల్సిన దగ్గర పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా దక్షిణాది రాష్ట్రాల్లో అధమ స్థాయిలో పడి ఉండటం, శాంతి భద్రతలు కొరవటం, అధికార పార్టీ నాయకుల ప్రకృతి వనరుల లూటి, నేను సంక్షేమాన్ని అద్భుతంగా అమలుపరుస్తున్నా అని చెప్పనే ప్రచార ఆర్భాటంతో సంక్షేమాన్ని అమలుపరచడం ఒకటే పాలన అన్నట్టుగా సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారితో మొదలు కాలేదు, చివరా కాదు. గత ప్రభుత్వాల హయాంలో అమలైన పథకాలకే పేర్లు మార్చి, ఆ పంపిణీ విధానాన్ని మార్చి తానే అర్జున్ని అన్నట్టుగా ప్రచారం చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకమైన ఆయన వైఫల్యాన్ని కప్పిపెట్టుకోవటానికి నిత్యం ప్రజల్లో ఏదో ఒక కొత్త కొత్త అలజడుల్ని, అశాంతులతోటి, దృష్టి మళ్లింపు ప్రచారాలతోటి తన పాలన కొనసాగిస్తూ వచ్చి చివరికి ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా కూడా పౌర సమాజంలో విద్వేషాలు పెంచి పోషించే ప్రచారం, అదే ఒరవడి, పాలకుడుగా కనీస మాత్రం సంయమనం పాటించని వైఖరి, ప్రతిపక్ష పార్టీల ఉనికినే సహించని పాలకుడు, పౌర సమాజం నుంచి ప్రశ్నించే తత్వాన్నే భరించలేని సహించలేని వైఖరి, వ్యవస్థలను గుప్పెడ పెట్టుకొని ప్రశ్నించే తత్వాన్ని అణిచివేసి మీరు చేసిన వాగ్దానాల మాట ఏమిటి అని చెప్పని ప్రశ్నించడమే నేరంగా పరిగణిస్తున్న పాలకుడు. ఇది కాదు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కోరుకుంది. ఒకనాడు కేంద్రం మిథ్యా అన్న ఎన్టీ రామారావు గారిని చూసాం, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రస్తావించిన ఎన్టీ రామారావు గారిని చూసాం, రాష్ట్రం కోసం సమిష్టిగా కేంద్ర ప్రభుత్వం దగ్గర ప్రస్తావించిన పాలకులను చూసాం.
కానీ ఎన్నికలకు ముందు నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా సాధిస్తా, రాష్ట్ర విభజన చట్ట హామీలన్నీ సాధిస్తా అని చెప్పని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పుణ్యకాలాన్ని పూర్తిగా గడిపేసి రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క అంశాన్ని కనీస మాత్రంగా తనకున్న ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యుల చేత పార్లమెంటులో ఒక్క ఐదు నిమిషాలు కూడా పార్లమెంటుని స్తంభింప చేయని ఆయన తీరు చూసిన తర్వాత ఇటువంటి నాయకుడిని మనం పోరాట యోధుడిగా సాధించే ధీరుడిగా మనం ఆలోచన చేసింది, పరిగణించింది అని చెప్పిన వాళ్ళ ప్రజలు విస్తుపోతూ ఉన్నారు. ఆర్థిక వ్యవస్థ అప్పులమయం, శాంతి భద్రతలు పూర్తిగా కొరవడ్డాయి. ఒకనాడు విశాఖ ఏజెన్సీ నుంచి అరకు కాఫీకి ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ ఆంధ్రప్రదేశ్ సాధిస్తే, ఇవాళ అదే ఏజెన్సీ నుంచి గంజాయి ఎగుమతికి ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా మారింది. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్తో లింకప్ అయి ఉంటున్నాయి. బ్రెజిల్ నుంచి రీసెంట్గా ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ కలిగి ఉన్న కంటైనర్ విశాఖపట్నం పోర్టుకు వచ్చింది అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన తీరు చూసిన తర్వాత రాష్ట్ర స్థితిగతులు ఎక్కడి నుంచి ఎక్కడికి పతనమయ్యాయి అని చెప్పని వాళ్ళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం విస్తుపోతూ ఉంది. క్రైమ్ రేట్ పెరిగిపోయింది, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసులు వాళ్ళ దేశంలో మొదటి స్థానంలో నిలబడతా ఉన్నాం. ఇది కాదు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కోరుకుంది. ఇటువంటి నేపథ్యంలోనే పౌర సమాజం కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే ఈ పాలకుడికి సరైన గుణపాఠం చెప్పాలి, తామిచ్చిన అవకాశాన్ని అదేదో రాజ్యం వీరభోజ్యంగా భావిస్తా తమ మీద ఆధిపత్యాన్ని చూపిస్తున్న ఆ పార్టీ, ఆ పార్టీ నాయకులు, పా పాలకుడి వైఖరి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగానే వాళ్ళకి ఓటు ద్వారానే ఆ తీర్పు ఇవ్వాలి అని చెప్పని పౌర సమాజం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఆ అవకాశం, ఆ సందర్భం వాళ్ళ కాళ్ళ ముందుకు వచ్చింది. ఈ రోజు నుంచి నామినేషన్ ప్రక్రియ మొదలు కాబోతుంది. తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ కూటమిగా, వైసీపీ పాలకపక్షంగా ఇవాళ ఎన్నికలకు సమాయత్తం అవుతూ ఉన్నాయి. ఇదే సందర్భంలో ఒకనాడు ఎంతో వైభవాన్ని చవిచూసిన కాంగ్రెస్ పార్టీ దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరి యాభై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక అయోమయపు స్థితిలో మిణుకు మిణుకుమంటూ ఉన్నానా లేనా అనే గుర్తింపు కోసం ఆరాటపడుతున్న కాంగ్రెస్ పార్టీకి సారథ్య బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి సొంత తోడబుట్టిన చెల్లెలు షర్మిల గారి నాయకత్వంలో కమ్యూనిస్టులతో కలిపి కూటమిగా మూడో ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ కూడా పోరాడుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఖచ్చితంగా ఒక స్పష్టమైన తీర్పు దిశగా అడుగులేస్తుందనేది వాస్తవం. ఈ మధ్యకాలంలో వెలువడుతున్న సర్వే ఫలితాలన్నీ కూడా కూటమికి ఆధిక్యత దక్కబోతున్నట్టుగా.
మీ కూటమికి ఆధిక్యత దక్కబోతున్నట్టుగా సర్వేలు మొత్తం చెప్పాయి. నేను కూడా నిన్న ఒక పదకొండు సర్వేలను లిస్ట్ తీసుకొని దానికి సంబంధించిన సమగ్రమైన స్టోరీ కూడా వేశాను. సో ఇప్పుడు చాలా కీలకమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనకి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చూసినా సరే, రెండు వేల పంతొమ్మిది కొంచెం డిఫరెంట్ అనుకోండి, అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆధిక్యం ఉంది. కానీ ఒక ఆలోచన అనేది ప్రజల్లో వచ్చి ఆ లాస్ట్ మంత్లో పూర్తి స్థాయిలో సినారియో మారిపోయింది, chandrababu naidu కి ప్రజలంతా జై కొట్టారు అనేటటువంటి విధంగా అయితే కొంత విశ్లేషణ కూడా కనిపించింది. ఇప్పుడు మరి ఈ ఈ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎలా చూడాలంటారు? అంటే ఈ యొక్క ఇరవై రోజులు, ఈ పాతిక రోజులు పరిస్థితులు తారుమారయ్యే అవకాశం కనిపిస్తోందా, లేదంటే వన్ సైడ్ ఉండే అవకాశం ఉందంటారా, లేదంటే ఇక తన సర్వశక్తుల్ని ఒడ్డే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తారు కాబట్టి అవి వాటి ప్రభావం ఏమైనా ఉండొచ్చు అంటారు?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఇవాళ దేశంలో కల్లా richest chief minister Jaganmohan Reddy గారు. ఆయనకున్నంతటి మీడియా సపోర్టు, ఆయనకున్నంతటి ఆర్థిక వనరులు, ఆయనకున్నంతటి వ్యూహకర్తల బలం రా దేశంలో మరి ఏ రాజకీయ పార్టీకి లేదనేది వాస్తవం. వీటన్నిటికి తోడుగా యంత్రాంగ బలం, వాలంటీర్ల పేరిట, అదే సందర్భంలో గృహసారథులు, సచివాలయ కన్వీనర్ల పేరిట లక్షల మంది సైన్యం నాకున్నారు అన్న భావంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో స్థానిక సంస్థల ఎన్నికల్ని, తిరుపతి పార్లమెంట్ ఎన్నికని, కుప్పం మున్సిపల్ ఎన్నికల్ని ఆయన ఎట్లా నిర్వహించారో రాష్ట్రానికి ఒక స్పష్టత ఉంది. రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకి ఆయన ఏ విధంగా సమాయత్తం అవుతున్నారు అనేది కూడా ఒక స్పష్టత ఉంది. డబ్బు ప్రలోభాలు గత రెండు నెలల నుంచి మొదలుపెట్టారు. బెదిరింపులు, దౌర్జన్యాలు, దాడులు గత ఆరు నెలలుగా కొనసాగుతూనే ఉన్నాయి. అయినా సరే ప్రతిపక్షాలు ధీటుగా దాటిగా ఎదుర్కోగలవన్న ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఇక్కడ ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు మీ ఉనికి కోసం, మీ ఆస్తుల పరిరక్షణ కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ ఆత్మగౌరవం కోసం, మీ ఆత్మవిశ్వాసం కోసం. ఇటువంటి పరిస్థితుల్లో ప్రలోభాలకి కక్కుర్తిపడు, మాయమాటల ప్రభావంతో మరొక్కసారి తప్పుడు నిర్ణయం తీసుకొని కనీసం బలమైన ప్రతిపక్షంగానైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు అని అంటే ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పునర్నిర్మాణం అనేది ఏ పాలకుడికి కూడా సాధ్యం కాని పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఈ పాలనా తీరు, ఆయన పెట్టుబడిదారులతో వ్యవహరించిన తీరు, పరిశ్రమల పారదోలని తీరు, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సృష్టించిన విధ్వంస నేపథ్యంలో ప్రజాధనాన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మాణం జరిగిన అమరావతి పట్ల వ్యవహరించిన తీరు, అమర్రాజా బ్యాటరీస్ లాంటి కంపెనీని రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టిన తీరు, రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి ఉదాహరణలు ఎన్నో ప్రస్తావించడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలో వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు బలమైన నాయకుడిగా, బలమైన పక్షంగా కనిపించినా సరే, అధికారం కూటమికి దక్కినా సరే, రెండో వైపున ఒక బలమైన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమర్జ్ అయ్యి ఉన్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్ పౌర సమాజాన్ని ఏ పెట్టుబడిదారుడు విశ్వాసంలోకి తీసుకోడు, ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాడు. chandrababu naidu గారికి ఎంతటి పరిచయాలు ఉన్నా, ఆయనకి ఎంతటి పరిజ్ఞానం ఉన్నా, ఎంతటి అనుభవం ఉన్నా సరే ఆయన్ను కూడా పరిగణలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి ఏ పెట్టుబడిదారుడు ముందుకు రాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఒక్క ఛాన్స్ పర్యవసానం, ఆయనకు దక్కిన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని విభజన జరిగిన రాష్ట్ర పునర్నిర్మా నిర్మాణానికి కాకుండా రాష్ట్ర విధ్వంసానికి ఆయన ప్రయత్నం, ఆయన పాలన కొనసాగున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖచిత్రం నుంచి వైసీపీ అనే ఫ్యాక్టరు సుదూరంగా తరిమేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్ అనేది మళ్ళీ తిరిగి ఎస్టాబ్లిష్ అవ్వదు. అది దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తు కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అడుగు వేయాలని, వేస్తారని ఆశిద్దాం.